కాకినాడ జిల్లాను ఐకాన్ సిటీగా అభివృద్ధి చేస్తామని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. కాకినాడ పిఠాపురం అనుసంధానం చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని తెలిపారు. కాకినాడ యాభై బిల్డింగ్ సెంటర్స్లో గణపతి భక్తి బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి ఉత్సవాలు ఎమ్మెల్యే ప్రారంభించారు. ఇరవై ఏడేళ్లుగా ఈ ప్రాంతంలో గణపతి నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు.
మా బావగారైన శ్రీ పంతం నానాజీ గారు ఈవేళ ఈవేళ కాదు ప్రతి సంవత్సరం ఆయన ఇక్కడికి వచ్చి దర్శించుకోవడం జరుగుతుంది. ఆయనకు మా ప్రత్యేక ధన్యవాదాలు మా కమిటీ తరపు నుంచి. అలాగే ఆయన చెప్పినట్టు కాకినాడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో వెలగాలని, మరింత అభివృద్ధి దిశగా ఆయన చేతుల మీద కూడా కాకినాడ బాగా డెవలప్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడికి వచ్చిన మా రమేష్ కీర్తిశేషులు ఆయన ఎంతో ఘనంగా నిర్వహించేవాడు ఇది. అలాగే వాళ్ళ మిత్రమండలి ఈ రోజుకి కూడా అది ఏదైతే ఆయన చేసేవాడో అలాగే కూడా ప్రతి సంవత్సరం ఆ గణపతి వారి దయ వల్ల మేము చేయగలుగుతున్నాం అంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరింత అవకాశం మాకు ఇచ్చి మాకు ప్రజలు సేవ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ఈ సెంటర్లో
ఆ పక్క కింద పెట్టమన్నాడు,
మా నేను, తర్వాత మా మామయ్య గారు, మా మామయ్య గారి తర్వాత రమేష్, రమేష్ తర్వాత బాబీ, ఇలా వరుసగా ఒకరి తర్వాత ఒకరు ఈ కార్యక్రమాన్ని ఇరవై ఏడు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా అలా నడుపుకుంటా ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నాను.
కింద పెట్ట, ఈ పక్క చెట్టు కింద చెట్టు, ఈ పక్కకే
ప్రతిసారి ఆ బిల్డింగ్ గణపతి అంటే ఒక ప్రత్యేకత ఎప్పుడూ ఉంది. ఆ ప్రత్యేకతని నడపాలని చెప్పి కోరుకుంటూ ఉన్నారు.
ఇదే పెట్టు.
అట్లాగే ఈ ఈ వినాయక చవితి పూట అందరూ కూడా కాకినాడలో, కాకినాడ రూరల్లో అందరూ కూడా బాబా ప్రజలతో క్షేమంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ సంవత్సరం అందరికీ విద్యార్థులందరూ కూడా బాగా చదువుకుని విఘ్నేశ్వర యొక్క ఆశీస్సులతో వ్యాపారస్తులు కానీ, విద్యార్థులు కానీ, రాజకీయ నాయకులు కానీ, స్త్రీలు కానీ అందరూ కూడా సౌఖ్యంగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ.